హలో అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఏంటంటే మన గార్డెన్ టూర్ అండి. మా గార్డెన్లో ఏమేం మొక్కలు ఉన్నాయో ప్రతిదీ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని టిప్స్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. మొదట చూపించింది అది బచ్చల కూర అండి. ఇది ఆవాకు, ఆవాలు కూర నేను పెంచుతున్నాను, ఈ మధ్యనే స్టార్ట్ చేశానండి. ఇదేమో గోంగూర విత్తనాలు వేసానండి. వేసి వన్ వీక్ అవుతుంది. ఇలా అయితే మొక్కలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. టైం పడుతుంది ఇది రావడానికి, ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇది రెడీ అయిపోతుంది గోంగూర. ఇలా చిన్న చిన్న కంటైనర్లో మనం పెంచుకోవచ్చండి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి, మీకు వాటిని చూపిస్తూ చక్కగా టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటా అండి. ఇది చూడండి, కొమ్మల ద్వారా పెట్టిన కరివేపాకు మొక్క అండి. మా ఇంట్లో ఆల్రెడీ పెద్ద మొక్క ఉంది కరివేపాకు. దాని నుంచి ఒక ముదురు కొమ్మను తీసుకొని ఆ కొమ్మకు చివరి ఉన్న చర్మాన్ని తొలగించి తర్వాత అలోవెరా రసం ఉంటుంది కదండి, అలోవెరా రసంని ఈ కొమ్మకు పట్టించి వన్ అవర్ అలాగే డిప్ చేసి ఉంచి తర్వాత భూమిలో పాతినట్లయితే చక్కగా వేర్లు తయారవుతాయండి. ఇరవై రోజుల్లో మీకు హెల్దీ కరివేపాకు మొక్క చక్కగా బతుకుతుందండి. ఇలాగే కొమ్మల ద్వారా మనం కరివేపాకును ప్రోపగేట్ చేసుకోవచ్చు. మల్లెపూలు, కనకాంబరాలు ఇవి బాగా రావాలంటే బీట్రూట్తో ఫర్టిలైజర్ చేసుకోవచ్చండి. బీట్రూట్తో లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా చేయాలో మన వీడియోలో ఛానల్ ఛానల్లో ఉందండి, చూసేయండి ఆ వీడియో కూడా. ఇంకా కొన్ని టిప్స్ ఏంటంటే, పుల్లటి మజ్జిగను తీసుకొని దాంట్లో వేపాకులు ఎండబెట్టి, వేపాకులు మనకు దొరుకుతాయి కదండి, ఆ వేపాకులను ఎండబెట్టి ఒక రోజంతా దాన్ని పౌడర్ లాగా చేసి ఈ మజ్జిగను డైల్యూట్ చేసి కొంచెం పలుచగా చేసి ఆ మజ్జిగలో ఒక టూ స్పూన్స్ వేపాకుల పొడి వేసి అలా వారానికి ఒకసారి మొక్కకు, అంటే చిన్న మొక్క అయితే కొంచెం తక్కువగా ఇవ్వండి, పెద్ద మొక్కలైతే పెద్ద చెట్లు అయితే కొంచెం ఎక్కువగా ఇచ్చినా పర్లేదు. చిన్న మొక్కలకి దానికి తగ్గట్టు ఒక మగ్ కానీ అలా ఒక గ్లాస్ చొప్పున కానీ ఇస్తూ ఉండండి వీక్లీ. సో అలా ఇస్తూ ఉంటే మొక్కకు పోషకాలు బాగా అంది పూలు చాలా బాగా పూస్తాయండి, చెట్టు నిండా పూస్తాయి పూలు. ఇది చూడండి, చుక్కమల్లె చెట్టు అండి. మేము దీనికి కూడా ఇలాగే ఇస్తాము. చూడండి ఎంత అందంగా ఉందో.
కొమ్మ కొమ్మకి మంచిగా పూలు వస్తాయండి. మీ గార్డెన్లో కూడా ఇలా పూల మొక్కలు పెట్టి పూలు విరబూయాలంటే ఈ మజ్జిగ, వేపాకుల పొడి ఇవి ఇస్తూ ఉండండి. వేపాకులు మీకు దొరకనట్లయితే ఇంకొక టిప్ చెప్తా అండి. సేమ్ ప్రాసెస్ మజ్జిగలోనే ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు ఒకరోజు ముందుగా ఎండబెట్టి వాటిని పొడిగా చేసుకొని ఆ మజ్జిగలో కలిపి మొక్కలకు ఇస్తూ ఉండాలండి. అలాగే మీకు దొరికినట్లయితే పశువుల ఎరువు కానీ, లేకపోతే మీకు దొరకనట్లయితే వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తూ ఉండాలండి మొక్కలకు. మన ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా fertilizers, ఎరువులు తయారు చేసుకొని మనం మొక్కలకు ఇస్తూ ఉంటే ఆర్గానిక్గా మన ఇంట్లోనే పెంచుకోవచ్చండి. కూరగాయలు, ఆకుకూరలు మనం చక్కగా ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఇది చూడండి, మా తోటలో పెంచిన తోటకూర అండి, ఎంత హెల్తీగా ఉందో చూడండి. మనం బయట కూరగాయలు కొనుక్కుంటే అన్ని fertilizers తో పెంచినవే అండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఈల్డ్ రావాలని, తక్కువ భూమిలో ఎక్కువ ఈల్డ్ రావాలని ఎక్కువ పురుగు మందులు ఇవ్వడం కానీ fertilizers ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వకుండా మనం చక్కగా ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, మనకి ఏ ఆరోగ్య సమస్యలు రావు. పొలాలకు, తోటలకు వాళ్ళు కూరగాయలు పండించేటప్పుడు మందులు ఇస్తూ ఉంటారు కదండి, అవన్నీ ఆ మొక్కలు పీల్చుకొని తర్వాత మనం ఆ కూరగాయలని తిన్నట్లయితే, ఆకుకూరలను తిన్నట్లయితే, అలా మందులు వేసి పెంచిన ఆకుకూరలను తిన్నట్లయితే అవి మన శరీరంలో డిపాజిట్ అయ్యి మెల్లమెల్లగా జబ్బులు వస్తాయండి. అలా కాకుండా ఆర్గానిక్గా ఏ మందులు వేయకుండా చక్కగా మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. ఈల్డ్ పొలంలో పెంచిన మందులు వేసి పెంచిన వాటితో పోల్చుకుంటే ఈల్డ్ తక్కువగానే వస్తుంది. బట్ మనం ఏ పురుగు మందులు వేయకుండా చక్కగా మన గార్డెన్లో మన చేతుల ద్వారా పెరిగిన మొక్కలు మనం యూజ్ చేసుకుంటే పూల మొక్కలైనా, పండ్ల మొక్కలైనా, కూరగాయలైనా, ఆకుకూరలైనా ఇలా చిన్న ప్లేస్ ఉన్నా సరే కంటైనర్స్లో పెంచుకుంటూ మనం అవి తీసుకుంటూ ఉంటే మనకు సాటిస్ఫాక్షన్, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు కూడా నాతో పాటు గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారా? ప్రతి ఒక్కరూ ప్లేస్ లేదు అని కంప్లైంట్ చేయొద్దండి. ప్లేస్ లేకపోయినా మనం కంటైనర్స్లో కూడా పెంచుకోవచ్చు. చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. మొదటిగా ఆకుకూరలు, కూరగాయలు ఏదో ఒకటి రెండుతో స్టార్ట్ చేసి మీకే అలా స్టార్ట్ చేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది రాను రాను. సో అలా సక్సెస్ అయ్యారంటే ఎక్కువ మొక్కలు కూడా మీరు పెంచుకోవచ్చు. మీరు ఒకవేళ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి, మన ఇంట్లోనే గార్డెన్ లాగా అన్ని మొక్కలు పెంచుకోవడానికి మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఏ మొక్కతో స్టార్ట్ చేస్తున్నారు అనేది ఈ వీడియో కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి.
ఈ వీడియోతో మీరు ఇన్స్పైర్ అయ్యారని నేను కోరుకుంటున్నాను.
రోజుకి ఇలా మందార పూలు బాగా పూయాలంటే కొన్ని ఇది చూడండి, మా పెరట్లో పూసిన పూలతో మాల కట్టుకున్నాము.
హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you for watching. మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా గార్డెన్ స్టార్ట్ చేసినట్లయితే ఏమైనా టిప్స్ కావాలి అంటే, ఏమైనా సమస్యలు ఉన్నా గార్డెనింగ్లో కింద కామెంట్ ద్వారా పోస్ట్ చేస్తే నేను వాటికి రిప్లై ఇస్తాను.
మల్లెపూలు అలాగే కనకాంబరాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మా గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయండి. గార్డెన్ పార్ట్ టూ చేస్తానండి, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది కదా.
Thank you for watching అండి.
ఈ వీడియోలో చెప్పిన కొన్ని టిప్స్ మీరు కూడా ఫాలో అయ్యి రిజల్ట్స్ని పొందవచ్చండి.
హ్యాపీ గార్డెనింగ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.